హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? రండి మటన్ పులుసు రాచిప్పలో చేసుకుందాము. నేను ఎలా చేస్తున్నానో చూసేయండి ఒకసారి. హాఫ్ కిలో మటన్కి స్పూనున్నర కారం వేయండి. అలాగే పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కచ్చా పచ్చాగా నూరింది, కొంత కరివేపాకు, నూనె ఒక రెండు గరిటెలు, బెరంజి ఆకు ఒకటి, పచ్చిమిరపకాయలు చీలికలుగా కోసుకున్న ఒక ఉల్లిపాయ వేసి కలిపేయండి గట్టిగా. ఇట్లా గట్టిగా పిసికినట్టంటే ముక్కంతా కూడా ఉప్పు కారం అన్నీ పడతాయి, అల్లం వెల్లిపాయ పేస్టు అంతా పడుతుంది అన్నమాట. ఒక హాఫ్ అన్ అవరు మ్యారినేషన్ చేద్దాం. ఈ మటన్ కూరకి మసాలాలు వేయించేసుకుందాం. ధనియాలు హాఫ్ కిలో మటన్ కూరకమ్మ కొలతలు, చెక్క, జీలకర్ర, జాపత్రి, కొన్ని మిరియాలు, మూడు ఎండుమిరపకాయలు, మరాఠీ మొగ్గ, యాలకులు, లవంగాలు, షాజీరా వేసి వేయించుదాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని గసగసాలు వేసేయండి. ఒకసారి తిప్పేయండి. దీన్ని మెత్తగా పౌడర్ చేసుకొని వద్దాం. ఇప్పుడు నేను వండేది మటన్ పులుసు చాలా ఓల్డ్ స్టైల్ అమ్మ. ఫస్ట్ ఒక కప్పు నీళ్లు పోస్తా. స్టవ్ మీద పెట్టి ఈ నీళ్లు మరిగేదాకా ఉంచుదాం. నీళ్లు మసులుతున్నాయి కదమ్మా, ఈ మ్యారినేషన్ చేసి పెట్టుకున్న మటన్ని వేసేయండి. ఈ గిన్నె కడిగిన నీళ్ళు కూడా పోసేద్దాం. ఒకసారి చేత్తో ఇలా అనేసి మూత పెట్టి హై మీదే ఉంచండి. ఒక ఉడికొచ్చిన తర్వాత సిమ్ చేద్దాం. ఉడుకుతుందేమో ఒకసారి చూద్దాము. ఒక్కసారి తిప్పుదాం. ఇలా తిప్పేసి మూత పెట్టి సిమ్ మీద ఒక ట్వంటీ మినిట్స్ వదిలేద్దాం. నిదానంగా ఉడుకుతుంది. ఒకసారి చూద్దాము. కుక్కర్లో వండుకుంటాం మనకు అలవాటు కదమ్మా, బయట వండుతున్నాం కదా, అందుకని సిమ్ మీదే పెట్టండి. ఇలా వదిలేసేయండి కూరని, ఏమవదు. అలాగే వేయించుకొని నూరుకున్న మసాలా ఉంది కదమ్మా, సగం వేసేసుకోండి. ఒకసారి తిప్పుదాం. ఒక టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత మిగతా మసాలా కరివేపాకు వేద్దాం. టేస్ట్ చూస్తాను. ఉప్పు కారాలు సరిపోయినాయి. ఈ మిగతా మసాలా కూడా వేసేసుకుందాం. కుక్కర్లో వండుతాం బాగా అలవాటు అయిపోయిందమ్మా మనందరికీను. ఇలా వండాలి అని అంటే నాకు దాదాపు ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది సిమ్ మీద పెట్టి వండాలి అని అంటే. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేద్దాం. చూడండి మటన్ పులుసు. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, పూరీలోకి కూడా బాగుంటుందమ్మా. ఏ బగారా రైసు, పలావుల్లోకి ఇలా కొంచెం జ్యూస్ ఉండాలి. ఇదిగో ఇలా ఓల్డ్ స్టైల్లో అన్నీ కలిపి పెట్టేసుకోవాలి. ఇలా వండేసుకోండి. చిత్తూరు, నెల్లూరు వాళ్ళు కూర వడియంతో తిరగమాత అయినా వేసుకుంటారు తల్లి. నేను ఇలా ఉంచేస్తున్నాను. ఆ స్టైల్ ఇంకొకసారి చూపిస్తాను. నచ్చిందా మరి మీకు? మీరు చేసుకొని చూసి ఈ వీడియోని షేర్ చేయండి అమ్మా మీ ఫ్యామిలీ మెంబర్స్కి. Thank you so much.